శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి ఈ యొక్క జూలై నెలలో వృశ్చిక రాశి వారికి గోచారరీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జూలై నెలంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో వీరికి ప్రథమార్థం అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ద్వితీయార్థంలో వీరికి చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ నెలలో వీరికి మరి భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా బాగుంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. అయితే బయట వ్యక్తుల వల్ల కొన్ని మాటలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో మాటా మాటా పెరిగి మరి ఆ యొక్క బయట వ్యక్తులతో కొంచెం గొడవలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ నెలలో వీరికి ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే అవి కూడా అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఏవైనా స్థలాలు కానీ మరి ఏవైనా ఇల్లు కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ నెలలో ప్రథమార్థం కొంచెం మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ద్వితీయార్థంలో కార్యజయం కూడా ఉంటుంది. ఈ నెలలో ప్రథమార్థంలో కొన్ని ఇబ్బందులు అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ద్వితీయార్థాన్ని వచ్చేసరికి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగి మీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీరు అనుకున్న విధంగా కూడా ఈ నెలంతా ఉంటుంది. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు చాలా తొందరగా పూర్తి చేసుకోవడం ద్వారా వారి మన్నన పొందుతారు. గతంలో ఏవైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏదైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో వారితో చర్చించి ఉంటే మళ్ళీ ఒకసారి ఈ నెలలో చర్చిస్తే మళ్ళీ ఆ యొక్క మరి బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ నెల. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ఈ నెలలో వీరికి ప్రథమార్థంలో మరి వ్యాపారాలు అనేవి అంతగా సాగకపోవచ్చు. కానీ ద్వితీయార్థంలో మళ్ళీ మీ యొక్క వ్యాపారం మరి పుంజుకొని లాభాలు ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులైతే తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా బాగుంటుంది. అదేవిధంగా స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మరి జాబుల కొరకై అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న విద్యార్థులు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ యొక్క పరీక్షా సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మరి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. మరి గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. మరి ఏవైనా నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి ఈ నెలలో ప్రథమార్థానికంటే ద్వితీయార్థం కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ప్రథమార్థంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో మొదలై ఆ యొక్క మాస ద్వితీయార్థానికి వచ్చేసరికి అటువంటి ఇబ్బందులన్నీ తొలగి మీరు అనుకున్న పనులు మరి పూర్తి చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ నెల. ఇక ఈ నెలలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి అనుకూలమైన రోజులుగా 1వ తారీఖు, 3వ తారీఖు, 10వ తారీఖు, 12వ తారీఖు, 17వ తారీఖు, 22వ తారీఖు, మరి 28వ తారీఖు, 30వ తారీఖు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయండి. ఇక వీరికి ఈ నెలలో ప్రతికూలమైన రోజులుగా మరి 5వ తారీఖు, 7వ తారీఖు, మరి 15వ తారీఖు, 19వ తారీఖు, 24వ తారీఖు మరియు 26వ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేస్తారండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏవైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని గారిని సంప్రదించి దానికి సంబంధించినటువంటి తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.